నేను చెప్పాల్సింది వినయ్ గారికి నాకు ఉన్న సన్నిహితం దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి. ఆయన భారతదేశంలో గొప్ప గొప్ప స్థానాల నుంచి వచ్చారు, మీకు తెలుసు. అది నేను మీడియాలో చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా ఆయన గౌరవిస్తారు, మీ అందరికీ తెలుసు ఆయన స్టేచర్ ఏంటో ఏంటో. ఒక అన్నలాంటి వ్యక్తి ఆయన నాకు. మా నాన్నగారే చెప్తారు ఆయనకు పెద్ద కొడుకని. సో దాని గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఆయన దాంట్లో చెప్పింది అది మీరు అర్థం చేసుకోవాలంతే.
శ్రీ
సార్, రెండు వైపుల
విష్ణు గారు,
విద్యానికేతన్
నుంచి సార్ రెండు వైపుల నుంచి
మీరు పోలీసుల మీద ఎలిగేషన్ చేస్తున్నారు, ముందుగానే మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అని.
Okay, that is not an that is not an allegation అండి, that is a fact.
మరోవైపు
నేను నేను అలిగేషన్ ఇవ్వట్లేదు. పోలీసుల దగ్గర నేను రాసిన తీసుకున్న రిసీప్ట్ కాపీస్ దగ్గర పైన కూడా ఉంది. బట్ మీకు ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. మీడియాలో ఫస్ట్ వచ్చిన తర్వాత నాకు సమన్స్ రావడం, as a general public I'm talking to you, I know my rights కదండి.
మరోవైపు మనోజ్ ఏమో కంప్లీట్ గా విష్ణు టీమ్ కి మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు, పోలీసులు మాకు చేయడం లేదు అని అలిగేషన్ చేస్తున్నారు.
పోలీసులని ఆయన అంటున్నారు, మీరు ఇలా అంటున్నారు, రెండు రకాల.
అంటే మొత్తానికి police
See, I feel I feel the only thing is that I leave you to judge it. నిన్న రాత్రి జరిగినప్పుడు నిన్న రాత్రి జరిగిన సంగతి you saw it. మీ ఇళ్ళకి వచ్చి ఎవరైనా ఒక ఇరవై మంది వచ్చి మీ గేట్లు పగలగొట్టి లోపల తండ్రిగా కూర్చొని ఉంటే తండ్రి పైకి వెళ్తారా అనే క్వశ్చన్ మీకే వదులుతున్నాను. నేను చావనైనా చేస్తాను కానీ అలా అలాంటి పని చేయండి. మా నాన్న
సార్ రెండు వైపులు.
అంటే ఏంటి ఇప్పుడు కోర్టుకి వెళ్ళబోతున్నారా ఏంటి?
నోరు మూసుకో అంటే షడప్.
పోలీసులు విచారణకి హాజరవుతారా ఏంటి ఫైనల్?
ఆల్రెడీ పోలీస్ విచారణకి ఎప్పుడు హాజరవుతారు?
నేను కంపల్సరీ చెప్పాను కదండి, కమిషనర్ గారికి నేను రెస్పెక్ట్ ఇస్తాను. I give respect to the chair and I go. నాన్నగారికి ఇప్పుడు న్యూస్ బులెటిన్ ఇప్పుడే వచ్చింది కదా, medical bulletin. So once the C T scan is over and everything is over, నా పరిస్థితి it is it's you know కదిపితే ఏడ్చేటట్టున్నా. My mother's not feeling well at one side.
అంటే మనోజ్ గారు ఆయన భార్య వచ్చిన తర్వాత మారిపోయాడు, వాళ్ళిద్దరు కలిసి ఇది అంతా చేస్తున్నారు అనేసి చెప్పారు రాయటం ఆయన పార్టీ మీద. అది
మోహన్ గారు
నాన్నగారు అర్థం ఉంది. I don't want give any
అంటే భార్య మాటలు విని మనోజ్ ఇలా తాగేసి అల్లరి చేస్తూ ఉన్నాడు అని అంటున్నారు.
అలా
అది నిజమేనా sir?
I I I will not answer that question.
Shri Vidya
అంటే విద్యా సంస్థల ఇష్యూ పెద్దదవడం వల్లే ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి బయట
ఫీజులు దానికి సంబంధించి
అక్రమాలు జరుగుతున్నాయి అక్కడ అని స్టేట్మెంట్ ఇచ్చాడు కదా,
ఇస్తుంది.
స్టేట్మెంట్.
సో అదేనా కారణం ఈ ఇష్యూస్ అంతటికి?
అక్రమాలను బయట పెడితే ఇలా దాడి చేస్తారా అంటున్నారు, దాని మీద ఏమని?
They can do it. Today Telugu రాష్ట్రాల్లో Mohan Babu University is one of the most prestigious university. భారతదేశంలో ఐఐటీస్ని ఛాలెంజ్ చేసాం మనం Mohan Babu యూనివర్సిటీ. రెండు రాష్ట్రాల్లోనూ Mohan Babu university last three ఇయర్స్గా హైయెస్ట్ పే ప్యాకేజ్ ఒక స్టూడెంట్కి డెబ్బై.